హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Kavya and Prerana వీళ్ళిద్దరు ఫ్యాన్స్కి ఒక మంచి గుడ్ న్యూస్ చెప్పేద్దామని ఈ వీడియో అయితే చేసేస్తున్నాను. సో మరి ముఖ్యంగా Kavya ఫ్యాన్స్కి, సో కావ్యాని సీరియల్స్లో మాత్రమే కాకుండా ఒక మంచి మంచి ఈవెంట్స్లో అలాగే మంచి షోస్లో చూడాలని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఇటువంటి షోస్లో తను ఎప్పుడూ రావట్లేదని బాధపడుతూ కూడా ఉంటారు కదా. ఇక ఇలాంటి వాళ్ళందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చేసానండి. ఇక తనైతే ఇక ఆహాలో జరగబోయే ఒక కుకింగ్ షోలో Kavya అండ్ Prerana ఇద్దరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారట. ఇక వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న ఈ కుకింగ్ షో అంటే దీంట్లో వీళ్ళు పార్టిసిపెంట్స్ మాత్రమే. నాకు తెలిసి లాస్ట్ టైం ఆహాలో సుమా కనకాల గారు జడ్జిగా ఉండి, అంటే ఆమె యాంకరింగ్ చేస్తూ అక్కడ ఎంత హ్యాపీగా ఆ యొక్క షోని రన్ చేశారో అందరికీ తెలిసిందే. ఇక నాకు తెలిసి దాంట్లో అమర్ అండ్ అర్జున్ విన్నర్స్ కూడా అయినట్టు గుర్తుంది. బట్ ఎవరు విన్నర్స్ అయ్యారో వీళ్ళు కాకపోతే కమెంట్ అయితే చేసేసేయండి. ఇక ఆ సీజన్ మాత్రం చాలా ఎంటర్టైనింగ్గా జరిగింది కదా. దాని సీక్వెన్స్లో అంటే సెకండ్ సీజన్ అయితే స్టార్ట్ అవుతుందేమో. ఇక దాంట్లో వీళ్ళిద్దరూ పార్టిసిపెంట్గా అయితే వెళ్తున్నారు. ఇక ఒకరేమో అల్లరి పిల్ల, ఇంకా ఇంకొకరేమో చాలా కామ్గా ఉండే అమ్మాయి. మరి వీళ్ళిద్దరితో పాటు ఇంకెంతమంది వస్తున్నారో దీని తర్వాత నాకు తెలిసిన వెంటనే ఇంకొక వీడియో అయితే చేసేస్తాను. బట్ వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న ఈ కుకింగ్ షో అయితే ఎలా ఉండబోతుంది, సో పార్టిసిపెంట్స్గా వీళ్ళిద్దరూ ఎలా మనల్ని అలరించబోతున్నారా అనే దాని గురించి మాత్రం నిజంగా చాలా అంటే చాలా ఆతురతగా అనిపిస్తుంది. ఎందుకంటే Kavya ఫస్ట్ టైం కుకింగ్ షోలో పార్టిసిపేట్ చేయడం. సో Kavya గారికి వంట రాదని చాలాసార్లు చెప్పే ఉన్నారు చాలా షోస్లో. నాకు ఎవరైనా వంట చేసి పెట్టే భర్త దొరికితేనే బెస్ట్, నేను హ్యాపీగా తింటానని. మరి ఇలాంటి కుకింగ్ షోలో తను ఏం వండబోతుంది, సో తన ఫ్యాన్స్ అందరినీ ఎలా అలరించబోతుందని చాలామంది వెయిట్ చేస్తున్నారు. నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఇక ప్రేరణ సంగతి చెప్పనక్కర్లేదు, ఆల్రెడీ కన్నడలో చేసి వచ్చింది కాబట్టి అక్కడ చాలా మంచి మంచి డిషెస్ చేసి మంచి మంచి అప్రిషియేషన్ అయితే పొందుకునింది. కానీ ఫైనల్ దాకా రాలేదు. సో మధ్యలోనే ఎలిమినేట్ అయితే అయిపోయింది కాబట్టి మేబీ ఇక్కడ మళ్ళీ తెలుగులో కూడా ట్రై చేద్దామని ఇక ప్రేరణ అయితే ఇక్కడ కూడా ట్రై చేసేస్తుంది. కానీ ఈ అమ్మాయి వంటలు కూడా చాలా బాగా చేస్తుంది. ఆల్రెడీ మనం బిగ్ బాస్లో అయితే చూసాం కదా. మరి చూడాలి ఇక్కడ ఎలా ఉండబోతుందో. ఫన్ అండ్ కుకింగ్ ఈ రెండిట్లోనూ అందరూ ఎలా ఉండబోతున్నారు, మంచి ఫన్ని మంచి కుకింగ్ డిషెస్ని ఎవరు అందిస్తారో చూడాలని ఆశగా ఉంది. అలాగే ప్రేరణ అయితే జబర్దస్త్లో కూడా చేస్తున్నట్టు టాక్ అయితే వినపడుతుంది. ఆల్రెడీ ఎపిసోడ్స్ కూడా చేసినట్టు అనిపిస్తుంది. అంటే సీరియల్స్ ఇంకా మానేసి ఇక జబర్దస్త్లోకి అయితే వెళ్ళిపోయిందా? ఏది ఏమైనప్పటికీ తన ఫ్యాన్స్ని అలరించడానికి దేనికైనా వెళ్ళడానికి రెడీగా ఉంటుంది ప్రేరణ. ఇక Kavya గారి గురించి అయితే చెప్పనక్కర్లేదు. సో తను ఏ ఈవెంట్లో కనిపించినా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కాబట్టి కుకింగ్ షోలో కూడా మంచిగా పార్టిసిపేట్ చేసి మంచి పేరుని పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.